సర్వం విశ్వమయం గ్రూప్ సభ్యులకు స్వాగతం, సుస్వాగతం. సతీ సమేత సప్తఋషుల అనుగ్రహంతో, అవతార్ బాబాజీ గారి అనుగ్రహంతో, ఆది శంకరాచార్యుల అనుగ్రహంతో మరియు మనందరికీ గురువు గారు అయినటువంటి బ్రహ్మశ్రీ పత్రిజీ గారు, అమ్మ స్వర్ణమాలమ్మ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ శైలేష్ మాస్టర్ యొక్క ఆశీస్సులతో ఈరోజు మనం సర్వం విశ్వమయం శ్రీ దేవి భాగవతం. శ్రీమాత్రే నమః. శ్రీదేవి భాగవతం నిత్య పారాయణ గ్రంథము. దేవి భాగవతంలో నిత్య పారాయణ గ్రంథము. నిత్య పారాయణము, పారాయణము అంటే అంతిమ లక్ష్యాన్ని చేరుకోవడం. శ్రీ దేవి భాగవతము తృతీయ స్కందంలో మనము శశికళ పరిణయము, అదే నిన్నటి వరకు మనము చదువుకున్నాము, విన్నాము. ఇప్పుడు ఇంకా ఏం జరగబోతుంది అనేది మనకు శ్రీదేవి భగవతి నిత్య పారాయణ గ్రంథంలో రాధా మేడం గారు వివరించడానికి వస్తున్నారు. రాధా మేడం, మీకు సర్వం విశ్వమయం గ్రూప్ తరపున స్వాగతం, సుస్వాగతం ma'am.
Thank you Rama madam. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ వందే పార్వతీ పరమేశ్వరో. శృతి స్మృతి పురాణమాలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకర శంకరం నారాయణ స్వామి శంకర్యమ అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. భూషయంతి పురుషం హార.
రాధా మేడం.
క్షీయంతే.
మ్యామ్ వస్తుంది.
మేడం.
ఇంతకు ముందు కొంచెం బ్రేక్ అయినట్టు అయింది, అందుకే అని కాల్ చేశాను, మాట్లాడుతున్నాను అంతే.
అదే కట్ అయింది. ఓకే.
ఓకే మ్యామ్, కానివ్వండి.
క్షీయంతే ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవం నారాయణి నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియార్వే బుద్ధాత్మనా వా ప్రకృతి స్వభావత్ కరోమి యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. శ్రీమాత్రే నమః. శ్రీదేవి భాగవతము తృతీయ స్కందము. నిన్న మనము శశిరేఖ సుదర్శనుల యొక్క వివాహం గురించి చెప్పుకున్నామండి. ఎట్టకేలకు చివరిగా ఏం జరిగిందంటే శశికళకి సుదర్శనునికి ఆమె తండ్రి సుబాహుడు రహస్యంగా గృహంలో వివాహాన్ని జరిపించి ఆమె కావాల్సిన తగిన కానుకలన్నీ సమర్పించి మనోరమకి ఆయన ఎంతో నమస్కరించి సవినయంగా అడుగుతున్నాడు, ఇంకా మీకు ఏమైనా కావాలా కానుకలు, మీరేమైనా ఆశిస్తే చెప్పండి, ఇంకా ఇస్తాను అని చెప్పడం జరిగింది. అప్పుడు ఆమె చాలా సంతోషంతో ఆమె పుత్రిక, ఆయన సుబాహుడు తన పుత్రికను ఇవ్వడమే ఆమెకు పెద్ద సన్మానంగా భావిస్తున్నానని చెప్పింది. ఆ తర్వాత ఏం జరిగిందో చూద్దాం. ఇప్పుడు మనోరమ మాట్లాడుతుంది. శ్రీదేవి భాగవతం. రాజ్యహీనుడికి ఉత్తమ కన్యను ఇచ్చారంటే మీ చరిత్ర, మీ పవిత్రత ఎంతటివో అర్థం చేసుకోగలను. అంటే తన కొడుకుకి రాజ్యం లేదు అలా అన్నీ తెలిసి కూడా తన కూతురు చెప్పిన మాటలకే కేవలం ఆయన సమ్మతించి ఇచ్చా స్వయంవరం జరిపించాడు కాబట్టి ఆమె చెప్తుందన్నమాట, మీ ఉత్తమ గుణాన్ని, ఆయన గుణాన్ని ఆమె ప్రశంసిస్తుంది. చాలా ఆనందంగాను నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. తండ్రిని కోల్పోయి, రాజ్యం కోల్పోయి, కందమూల ఫలాలు తింటూ ఎక్కడో అరణ్యంలో ఒంటరిగా ఇంతమంది రాకుమారులను కాదని ఉంటున్న నా కొడుకుకి ఇంతమంది రాకుమారులను కాదని మీ కన్యనిచ్చారంటే ఇది సామాన్య విషయము కాదు. సమస్తాన్ని చూసుకుంటారే గాని ఇలాగా గుణవతి రూపవతి అయిన కన్యను ఎవరు మా అబ్బాయి లాంటి వాడికి
హలో హలో హలో
చేతులు జో ఆ రమా మేడం.
మేడం, అదే మధ్య మధ్యలో ఆగుతుంది, అందుకని కాల్ చేశాను.
అవునా?
ఇప్పుడు ఆగింది మ్యామ్, ఇప్పుడు వినపడలే ఇంతకుముందు. ఆమె తండ్రి అదే బిడ్డ ఆమె శశికళ కోరిక మేరకి తండ్రి చెప్పడం అంతవరకు వినపడింది అనమాట.
రమా మేడం, నాకు సిగ్నల్ ప్రాబ్లం, వైఫై పోయింది.
అవునా?
ఎట్లా కట్ అయితూ వస్తుంది, మరి ఏం చేద్దాము?
ఇప్పుడు మీరు చెప్తుంది ఇప్పుడు బాగానే వినిపిస్తుంది మ్యామ్. మన ఎవరంటే నిఖిత పాప దగ్గర ఏమైనా ఉంటే మీరు తీసేసుకోండి. అది హాట్స్పాట్ ఆన్ చేయమనండి, వస్తుంది.
ఒక్క నిమిషం.
ఒక జస్ట్ హాఫ్ అన్ అవర్ అంతే.
ఆ!
20 మినిట్స్ అయినా చాలు, 15 మినిట్స్ అంతకంటే ఎక్కువ వద్దు మ్యామ్.
ఇప్పుడు వినిపిస్తుందా? ఇప్పుడు వినిపిస్తుందా?
ఇప్పుడు క్లియర్ ఉంది, ఇప్పుడు క్లియర్ ఉంది, కానివ్వండి.
ఓకే, చెప్పనా ఇలాగే కంటిన్యూయేషన్ మరి?
ఓకే. కంటిన్యూ చేయండి, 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 ఏం కాదు.
అయితే ఆమె అతన్ని మనోరమ చేతులు జోడించి శశికళ యొక్క తండ్రిని అదేమంటారు కీర్తిస్తూ చెప్తుంది, కృతజ్ఞతలను ప్రకటిస్తుంది. ఇంతమంది బలవంతులైన రాజులు, వాళ్ళు మామూలు రాజులు గారు, ఒకరిని మించి ఒకరు ఉన్నారన్నమాట. ఇలాంటి రాజులను కాదని నా కొడుకుకి మీ కూతుర్నిచ్చి వివాహం జరిపించారు, మీరు చాలా ఉత్తములు అనేసి కీర్తిస్తుంది. ఈ మనోరమాదేవి మాటలకు సుబాహుడు ఎంతో సంతృప్తి చెందుతాడు. మళ్ళీ మళ్ళీ ఆమెకు నమస్కరిస్తాడు సవినయంగా. ఇంకా ఒక ప్రతిపాదన చేస్తాడు. అంటే అతను ఏం చెప్తున్నాడో విందాము. రాజపుత్రి, మీరు మరోలా అనుకోకపోతే, ఇప్పుడు మనోరమతో మాట్లాడుతున్నాడు సుబాహుడు, ఆమె కూడా ఒక రాజ్యానికి రాణి కాబట్టి, రాజపుత్రి మీరు మరోలా అనుకోకపోతే నాదొక మనవి, ఈ కాశీ రాజ్యాన్ని మీరు స్వీకరించండి. నేను ఈ రాజ్యానికి రాజును కదా, మా రాజ్యాన్ని మీకు అప్పగిస్తాను కాబట్టి మీరు ఈ రాజ్యాన్ని స్వీకరించండి. నేను ఈ రాజ్యంలో సేనాపతిగా ఉంటాను. నేను ఇక్కడ సేనాపతిగా ఉంటాను. ఈ రాజ్యం మొత్తము మీకే అప్పగిస్తాను. లేదంటే మీకు అర్ధరాజ్యమైనా ఇస్తాను, మీ ఇష్టము, మీరు ఏది కోరుకుంటే అలా అర్ధరాజ్యాన్నైనా స్వీకరించండి. ఈ వారణాసిని విడిచిపెట్టి మీరు ఆశ్రమంలోనో మరో నగరంలోనో ఉండడము నాకు సమ్మతము లేదు, అంటే నాకు ఇష్టం లేదు. మీరు ఇక్కడ ఇప్పుడు వివాహం జరిగింది కాబట్టి వాళ్ళు వాళ్ళ ఆశ్రమానికి వెళ్ళిపోతారు కాబట్టి అక్కడికి వెళ్ళడం నాకు ఇష్టం లేదు. మీరు ఇక్కడే ఉండండి, మీరే ఈ రాజ్యాన్ని చూసుకోండి, నేను సేనాపతి లాగా ఉంటాను. లేదంటే సగ రాజ్యం కావాలంటే చెప్పండి, ఈ అర్ధరాజ్యాన్ని కూడా మీకు ఇచ్చేస్తాను. ఈ విధంగా మాట్లాడుతున్నాడు. పడినంత కాలము చాలా కష్టాలు పడ్డారు మీరు. ఆశ్రమం రాజులై ఉండి కూడా మీ సమయం బాలేనప్పుడు మీరు చాలా కష్టాలు పడ్డారు. ఇప్పుడున్న ఈ రాజభోగాలు తిరిగి అనుభవించండి. ఇప్పుడు ఎలాగో అతనికి కూతుర్నిచ్చి వివాహం జరిపించాడు కాబట్టి ఇదంతా మీదే. ఇప్పుడు అన్ని రాజభోగాలను మీరు అనుభవించండి. ఇక ఈ రాజకుమారుల మాట అంటారా, వీరి సంగతి నేను చూసుకుంటాను. రెండే రెండు దారులు కనబడుతున్నాయి నాకు. ఇంకా ఏం చెప్తున్నాడు, వీళ్ళందరినీ నేనే చూసుకుంటాను, నేను వీళ్ళను ఏం చెప్పాలో నేను చెప్పుకుంటాను. నాకు రెండు దారులు కనబడుతున్నాయి. స్వయంగా వెళ్ళి, నేనే స్వయంగా వెళ్ళి ఇక్కడున్న రాకుమారులందరినీ కలిసి జరిగిన విషయము సవినయంగా వివరిస్తాను. అంటే తన కూతురికి గుట్టుగా వివాహం చేశాడు కదా, ఆ విషయాన్ని నేనే చెప్తాను. వాళ్ళు సమ్మతించి వెళ్ళిపోయారో సరే సరే, కాదని ఒకవేళ కాలు దువ్వితే యుద్ధము కూడా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. జరిగిన విషయాన్ని చెప్తాను, విన్నారా సమ్మతించారా సరే, లేదంటే యుద్ధం జరగాల్సి వస్తే జరుగుతుంది, తప్పదు కదా మరి. జయాపజయ జయాలు అన్ని ఆ దైవాధీనాలు. నేను చేసింది ధర్మం అనుకుంటారో అధర్మం అనుకుంటారో వారి ఇష్టము. వారి ఆలోచనలు ఎటు సాగుతాయో కనీసం కొందరైనా సమ్మతించి వెళ్ళిపోతారని నేను అనుకుంటున్నాను. చూద్దాం ఇక్కడ ఏం జరుగుతుందో అనేసి సుబాహుడు మనోరమ్మతోటి చెప్తున్నాడు ఈ విధంగా. ఈ మాటలకు మనోరమ మరింత ప్రసన్నురాలైంది. ఉన్న విషయం ఉన్నట్టుగా మాట్లాడి ఈ రకంగా నేను అందరూ రాజకుమారులతో మాట్లాడతాను అనేసరికి మనోరమ కూడా ఎంతో సంతోషం కలిగింది, ధైర్యం కలిగింది. ఆమె ఎంతో ప్రసన్నురాలయ్యి ఆ మహారాజుకి ధైర్యం చెప్పింది. మహారాజా, అధైర్యపడకు, ఆ జగదంబికను, ఆ జగన్మాతను, అమ్మవారిని ధ్యానించుకో. ఆది పరాశక్తి భక్తులకు ఎప్పుడూ అపజయం అనేదే ఉండదు. నీకు నీ రాజ్యానికి ఏ ప్రమాదం కూడా రాదు, అంతా సుఖమే అవుతుంది. మా అబ్బాయి కూడా త్వరలోనే అయోధ్య సింహాసనాన్ని అధిష్ఠిస్తాడు. నీ రాజ్యం నువ్వు హాయిగా పరిపాలించుకో. ఆశ్రమవాసం మాకిక అట్టే కాలము ఉండదు, ఇంకా ఎక్కువ రోజులు ఉండదు. మా రాజ్యం మాకు దక్కుతుంది. భోగ భాగ్యాలను మేము త్వరలో అనుభవిస్తాము. అంబికను మేము ధ్యానిస్తున్నాము. మాకు ఏ చింత లేదు. మాకు సెలవియ్యండి, మరి మేము బయలుదేరుతాము అనేసి అంది. ఇంకా ఏం చెప్పింది, ఆయన మాటలకు ప్రసన్నురాలయ్యి మాకు జగన్మాత ఆది పరాశక్తి ఉంది, అమ్మవారినే మేము ధ్యానిస్తున్నాము. కాబట్టి మాకు ముందు ముందు నా కొడుకు కూడా రాజ్యానికి రాజవుతాడు, రాజ్యాన్ని ఏలుతాడు. కాబట్టి నీ రాజ్యం నువ్వు ప్రశాంతంగా నువ్వు నీ రాజ్యపాలన నువ్వు చూసుకో, ఇక మాకు సెలవియ్యండి అనేసి అడుగుతుంది. విసర్జయస్మాని జస్మదగతుం శివం భవానీ తవ సంవిధాస్యతి న కాపి చింతా మమ భూప వర్తతే సంచితయస్యాః పరమాంబికాం వై.
ఇంతలోకి అక్కడ తెల్లారిపోయింది. ఈమె రహస్యంగా రాత్రి వివాహం జరిపిస్తాడు. ఇంకా ఇదంతా అయిన తర్వాత, ఈ సంభాషణలు ఇవన్నీ అయిన తర్వాత తెల్లారిపోయింది. ఎంత గుట్టుగా జరిపినా గాని ఈ శశికళ సుదర్శనుల ఒక వివాహ వార్త అక్కడ ఉన్న రాకుమారులందరికీ ఆ రాజ్యంలో తెలిసిపోయింది. అందరూ విడిది గృహాలు విడిచిపెట్టి కాశీనగర ముఖద్వారం దాటి వెలుపల మకాం వేశారు. సుబాహుడు చేసినది సమంజసమే అనిపించిన వారు కొందరు వెళ్ళిపోగా, మిగిలిన వాళ్ళు అవమానం భావించి ప్రతీకారం ఎలా తీర్చుకుందామా అని చర్చించుకుంటున్నారు. ఈ విషయం తెలిసేసరికి చాలా మంది రాజులకి కొందరు కోపోద్రిక్తులయ్యారు. కొంతమంది ఇంకా కన్న తండ్రి ఇంతకు మించి ఆయన ఏం చేయగలడు అనేసి ఒప్పుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కానీ మిగిలిన వాళ్ళు ఏం చేశారంటే, ఎట్లా అయినా ప్రతీకారం తీర్చుకోవాలి, మమ్మల్ని ఇంత దూరం పిలిపించి అవమానిస్తాడా అనేసి నిర్ణయించుకొని అక్కడే ఉండిపోయారన్నమాట. ఈ రకంగా సుబాహుణ్ణి సుదర్శనుణ్ణి సంహరించి శశికళను అపహరించుకుపోదామా అనే దురాలోచనలో ఉండిపోయారు. ఇంకొంతమంది ఏమనుకున్నారు, ఈ రాజు ఎవరైతే శశికళ తండ్రి ఉన్నాడో సుబాహుడు, వివాహం చేసుకున్న సుదర్శనుడు, ఇద్దరిని చంపేస్తే ఇంకా శశికళ వాళ్ళదైపోతుంది కాబట్టి ఈ రకంగానైనా చేద్దామని ఇంకొంతమంది రాజులు ఆలోచిస్తున్నారు. రాజధానిలో మంగళ తుర్యారవయ్యాలు, మృదంగ ధ్వనులు, సన్నాయి మోతలు మిన్నుముట్టాయి. యుధాజిత్ శత్రువుకి ప్రభుత్రులకు క్రోధం తారాస్థాయికి చేరుకుంది. ఈ మాటలు ఎలా మొత్తము ఆ రాజ్యానికి చేరిపోయి ఇలా అందరూ సంభాషించుకునేసరికి ఇక అక్కడ యుధాజిత్ మహారాజుకి ఎక్కడ లేని కోపం వచ్చింది. సుబాహుడు అందరూ కలిసి వీరి దగ్గరికి వచ్చారు. రాజులు ముఖాలు బిగించుకొని మౌనంగా నిలబడ్డాడు. ఇంకా ఏం జరిగింది, సుబాహుడు ఎట్టకేలకి రాజులందరూ ఎక్కడున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళినప్పుడు రాజులు కొంతమంది ముఖము చిన్నబుచ్చుకొని ఉన్నారు. మళ్ళీ అప్పుడు ఆయన ఏం చేశాడు, అక్కడ అందరికీ నమస్కరించి సుబాహుడు ఏమంటున్నాడు, క్షత్రియ వంశులారా, సహృదయులారా, దయామయులారా, ఇన్ని రకాలుగా వాళ్ళను ప్రార్థిస్తున్నారు. నగరంలోకి దయచేయండి, హితమో అహితమో తెలియదు కానీ నేను సుదర్శనుతో మా అమ్మాయికి వివాహాన్ని జరిపించేశాను, కోపించకండి, నన్ను ఉపశమించండి, ఇచ్చా స్వయంవరం కదా, సుదర్శనుణ్ణి వరించింది. ఇప్పుడు నేను అంగీకరించి వివాహం జరపడం కంటే నాకు వేరొక ధర్మము కనిపించలేదు, మీరంతా వచ్చి పెళ్లి భోజనం చేసి వెళ్ళండి అని ఈ రకంగా మాట్లాడాడు. ఇంకేం చెప్పాడు, ఈ వివాహం ఇలా రహస్యంగా చేసినందుకు అందరి ముఖంగా వెళ్ళి క్షమాపణలు కోరుకొని, ఇంకా నాకు ఇంకా ఇంతకు మించి వేరే దారి కనబడలేదు కాబట్టి మమ్మల్ని క్షమించండి అని వెళ్ళిపోయే వాళ్ళని కూడా విందు భోజనం స్వీకరించి మరీ వెళ్ళండి అని ఆహ్వానము పలికాడన్నమాట. ఇవన్నీ అక్కడ ఉన్న రాజులందరూ యుధాజిత్తు సహా అందరూ వింటున్నారు.
సుబాహుడా, చాలా గొప్ప పని చేశావు, సంతోషము. ఇక నువ్వు దయచేయొచ్చు. చేయవలసిన పెళ్లి పనులు ఇంకా చాలా ఉండిపోయాయి, చూసుకో. వెళ్ళి మా నగరాలకు మేము వెళ్ళిపోతాము అన్నారు అక్కడున్న రాకుమారులు. కొందరు రాకుమారులైతే సమ్మతించారు. మీరు చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు, ఎట్టకేలకు వివాహం జరిపించారు, చాలా మంచి సంతోషకరమైన వార్త చెప్పారు, ఇంకా మీ పనులు మీరు చూసుకోండి, ఇంకా మేము మా నగరాలకు వెళ్ళిపోతామని అక్కడ రాకుమారులు అన్నారు. వీళ్ళ పన్నాగం ఏమిటో, ఏం చేస్తారు అని సుబాహుడు మటుకు మనస్సులో శంకిస్తూ ఉన్నాడు. అనుమానం మటుకు ఆయనకుంది. ఇలా చెప్పేసిన తర్వాత తిరిగి అతను నగరంలోనికి వెళ్ళారు. వాళ్ళు అంత అలజడిగా ఉండి యుద్ధం చేద్దాము అనుకున్న వాళ్ళు ఇంత ప్రశాంతంగా నీ పనులు నువ్వు చూసుకో అంటున్నారంటే మళ్ళీ వీళ్ళు ఏమైనా చేస్తారా, ఇంకేదైనా పథకాన్ని పన్నుతారా అన్నట్టుగా అక్కడ సుబాహుడు మనసులో ఇంకా ఆవేదన ఉందన్నమాట. యుధాజిత్తు నాయకత్వంలో కూడబలుకుని సేనాపతులైన రాకుమారులు శశికళ సుదర్శనులు భరద్వాజ ఆశ్రమానికి తిరిగి వెళ్లే దారిలో కొందరు కాపలాగా వేచి ఉన్నారు. ఇంకా కొందరు ఏం చేశారు, గుమ్ముగూడి అక్కడ యుధాజిత్తుని తో స్నేహం చేసుకొని యుధాజిత్తు ఉద్దేశం ఏముంటది, సుదర్శనుని చంపాలి, సుదర్శనుని ఒకవేళ వివాహం జరిపిస్తే సుబాహుణ్ణి కూడా చంపాలని అని అంటాడు. కాబట్టి ఆయనకు తోడుగా కొంతమంది రాకుమారులు ఒక పథకాన్ని వేసుకుంటారు. ఏంటంటే ఎప్పుడైతే ఈ శశికళ సుదర్శనులు ఈ రాజు యొక్క రాజ్యాన్ని వదిలేసి భరద్వాజ మహాముని యొక్క ఆశ్రమానికి వెళ్ళే దారిలో అప్పుడు అక్కడ వీళ్ళను అక్కడే ఉండి వీళ్ళను సంహరిద్దాము అనేసి వీళ్ళల్లో వీళ్ళు పథకాన్ని వేసుకుంటారు. సుదర్శనుని మనోరమ్మను చంపాలి, శశికళను అపహరించాలి, ఇది వీరి లక్ష్యము. ఇంకా ఏంటి, మనోరమను కూడా చంపేయాలనుకుంటారు. మొత్తం మీద శశికళను అపహరించాలనేదే వీరి లక్ష్యము. లేకపోతే పెళ్లి చూడ్డానికి ఏమైనా వచ్చామా, అలా వెళ్తే మళ్ళీ మన పరువేమి కావాలి, సొంత రాజ్యంలో మనము తల ఎత్తుకోగలమా అని వీరి ఆలోచనలు. ఇక్కడ మనం ఏమైనా పెళ్లి చూద్దామని వచ్చామా, పెళ్లి వివాహం చేసుకుందామని వచ్చాము, అవమానం జరిగింది, ఇలా చూస్తూ ఉంటామా, మనము ఏదో ఒకటి చేయాలన్న ప్రతీకారంతో ఉన్నారు. ఈ రకంగా అక్కడ 6 రోజులు గడిచిపోయాయి. చూస్తూ చూస్తుండగా వివాహం అయిపోయి 6 రోజులు గడిచిపోయాయి. శశికళ సుదర్శనులను రాజధానిలోనే అక్కడే ఉంచాడు సుబాహుడు. ఇంకా ఇదంతా తంతు జరిగేసి అన్ని ఎక్కడిదక్కడ అయిపోయేసరికి 6 రోజులు పట్టింది. వాళ్ళిద్దరు అక్కడే ఈ రాజ్యంలోనే ఉండిపోయారు. అప్పటికి చారుల ద్వారా యుధాజిత్తు వృత్తులు పన్నుగడ తెలిసింది. చతురంగ బలాలను తోడు ఇచ్చి శశికళ సుదర్శనులను మనోరమాదేవిని సాగనంపాడు. వెనక తను కూడా మరింత సైన్యంతో కదిలాడు. ఇంకా ఏం చేస్తాడు, ఎన్ని రోజులని పెట్టుకుంటాడు రాజ్యంలో? యుధాజిత్ ఇలా చేస్తాడు, యుధాజిత్తుతో పాటు కొందరు రాజులు కూడా ఈ మనోరమను కూడా చంపేద్దామని ఇట్లా నిర్ణయించుకున్నారు అన్న విషయము సుబాహుడికి తెలిసిపోయింది. ఇంకా లాభం లేదనుకొని ఏదైతే అది అవుతుందనేసి మొదలు శశికళ సుదర్శనుణ్ణి మరియు మనోరమ్మను ముందు పంపించి వాళ్ళ వెనకాల సుబాహుడు తన సైన్యంతో బయలుదేరదామని నిర్ణయించుకున్నాడు. ఈ రకంగా సుదర్శనుడు శశికళలు అక్కడి నుంచి ప్రయాణము చేయడం జరుగుతుంది. సుదర్శనుడి రథం వేగంగా పరుగులు తీస్తుంది. కొంత దూరం వెళ్ళేసరికి శత్రు సైన్యాలు అడ్డగించాయి. అర్ధవర్తులాకారంలో ఎదురు నిల్చాయి. శత్రుజిత్తు ముందుగా సోదరుడు పైకి బాణాలు వేశాడు. సుదర్శనుడు వాటిని మధ్యలోనే ముక్కలు చేశాడు. యుధాజిత్తు విజృంభించాడు. ఇంకేమైంది, ఇట్లా వీళ్ళ పథకం పండుకున్న ప్రకారంగానే ఏం జరిగింది, వీళ్ళు అక్కడి నుంచి బయలుదేరారు. ఆ రాజ్యం నుంచి బయలుదేరి వెళ్తుంటే ఇక్కడ ఇంకొక విషయం ఏంటి, యుధాజిత్తు అతని మన్మడైన శత్రుజిత్తుని తీసుకొని వస్తాడు కదా, అతను ఏం చేస్తాడు, అతడు శత్రు సైన్యాలతోటి అడ్డుగిస్తాడన్నమాట సుదర్శనుని పైకి. ఎక్కడైతే వాళ్ళ రథము వెళ్ళిపోతుందో, పరుగులు తీస్తూ వెళ్తుందో వాళ్ళ దారికి అడ్డంగా వచ్చి అక్కడ నిలబడి ముందుగా ఈ సుదర్శనుడు పైకి బాణాలు వేస్తాడు. సుదర్శనుడు ఏం చేస్తాడు, వాటిని మధ్యలోనే ముక్కలు చేస్తాడు. ఆయనకు అమ్మవారి అనుగ్రహం తోటి ధనుస్సు, వజ్ర కవచము ఇవన్నీ ఉంటాయి, వాటిని ఉపయోగిస్తాడు. యుధాజిత్తు విజృంభించాడు. ఇంకా ఇక్కడ శత్రుజిత్తు యుధాజిత్తు ఇద్దరు కలిసి ఘోరంగా సుదర్శనుతోటి యుద్ధం చేయడం జరుగుతుంది. ధనుస్సు నుంచి ఇక్కడ బాణాలన్నీ కురిపిస్తూ వీళ్ళ యుద్ధము మొదలయ్యింది. సుదర్శనుడు కూడా తగిన రీతిలో వాళ్లకు సమానంగా సమాధానం చెబుతూ యుద్ధాన్ని చేస్తూ ఉన్నాడు. దీనితో ఈ పారాయణాన్ని ఇక్కడికి సంపూర్ణమండి. శ్రీమాత్రే నమః. సర్వం శ్రీ జగన్మాత చరణారవిందార్పణమస్తు. స్వస్తి.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
చాలా బాగుంది మ్యామ్, బాగా చెప్పారు. అమ్మ ఒక చిన్న పాట పాడుకుందాం అమ్మవారిది. ఓకే. నీరాజనం నీకు లక్ష్మీదేవి, నీరాజనం నీకు విష్ణు సతీ, పలుకు తేనెల తల్లి పగడాల హారతి, పలుకు తేనెల తల్లి పగడాల హారతి, పావనీ జనయిత్రి పచ్చల హారతి.
నిత్య సుమంగళి నీలాల హారతి, నిత్య సుమంగళి నీలాల హారతి, రమణీలలామ రమణీయ హారతి, నీరాజనం నీకు లక్ష్మీదేవి, నీరాజనం నీకు విష్ణుసుతి. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. Thank you madam.
Okay, ఇప్పుడు మనకి శ్రీ భగవద్గీత ఉంటుంది, అది నేను స్టార్ట్ చేస్తాను.
Okay madam.
Okay, మళ్ళీ రీజాయిన్ అవ్వండి. ఓకే.